టేస్ట్ బాగుందా?
బాగుంది.
అదిరిందా? ఓకే.
పర్లేదు, తమడలాగా ఉన్నాయి.
ఉడికిందంటావా? అంబలి పట్టుకున్న అంబలి.
అంబలి పట్టుకున్నావా?
అసలే లో బీపీ ఉంది కదా, అంబలి తాగితే మంచి. ఇది అదేనా? అవేనా? కింద నుండి తవ్వుతారేమో ఇది.
చిన్నవి వస్తాయి.
గైస్ చూడండి, మా వాడైతే గుంతం గట్రా ఏం తేలేదు, కర్రతోనే తవ్వుతున్నాడు. మరి ఇవాళ ఎన్ని తవ్వుతాడో ఏంటో చూద్దాము.
ఓ, పొడి చేసినావు. ఏడు జాగలే నువ్వు పని చెప్పేసా. ఇది ఎక్కడ ఇంత దానికి వస్తుంది నీకు? ఇక చూసావా, ఇరిపేసాను. ఇగో ఇక్కడ నుండి పెద్ద దిగుతుంది సైజు దుంప. ఇక చూసావా, తెగిపోయి, ఇగో ఇక్కడికి ఇరిగిపోయింది. ఇక్కడ నుండి పెద్ద సైజు వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ తవ్వడానికి అవ్వట్లేదు, వేర్లు ఉన్నాయి, బండరాయి ఉంది కిందన. అనవసరంగా ఇరిపేసా, తీసేస్తాను ఇది. ఇదిగో ఇలాంటివి ఇంకా కింద దిగితే భలే ఉంటుంది. ఈ మట్టి అంతా నీట్గా క్లీన్ చేసేయాల. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇంత దొరికాయి అనమాట ఒక పాదులోనే. మనకి నెక్స్ట్ దాంట్లో వెళ్ళి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ దుంప ఎలా దిగుతుంది అంటే మీకు అబ్జర్వ్ చెప్తాను. ఇగో మనకి ఇదేమో దీని ఒక తీగ అనమాట. ఈ తీగకి మనకి పాత దుంపలు ఉన్నాయి కదా, ఇవి పాత దుంపలు లాస్ట్ ఇయర్ ఇవి. ఈ సంవత్సరం ఈ కొత్తగా దిగుతాయి అనమాట. కొత్త దిగితే దానికి మనం అలాగ తవ్వుకుంటూ పోతే మనకి దుంప సైజ్ అనేది కిందకు వస్తారు, ఇంత సైజు పెరుగుతాయి అనమాట. ఇవి ఉంటే మీకు కంపల్సరీగా ఆ దుంప ఉన్నట్టే ఆ గొయ్యిలో.
ఫ్రెండ్స్, మనకు ఈ పాదులు అయితే ఇవే దొరికాయండి. పెద్దవి దొరుకుతాయి అనుకున్నాము, కానీ చిన్నవి అయిపోయాయి. పెద్దదైతే ఉంది, లోతుకు వెళ్ళిపోయింది అనమాట. మనకు తవ్వడానికి వీలు అవ్వట్లేదు, అక్కడ చుట్టుప్రక్కల రాయి వస్తుంది, అందుకని తవ్వడానికి వీలు కాలేదు. మనకైతే దొరికింది ఇదే. రండి, ఇంకో దగ్గర వెళ్ళి చూద్దాం.
ఇది చూసావా అది? ఇది పాత తీగ అనమాట, లాస్ట్ ఇయర్.
ఆకులు లేవు బావ, అదేనా?
ఆకులు లేవు అదే. నీకు తీగ చూస్తే తెలిసిపోద్ది అదో కాదన్నది. ఇదిగో, ఇది ఈ సంవత్సరం తీగ అనమాట.
ఇది చూడు, ఇలాగ ఉంటుందా. ఈ తీగకు పట్టుకుని మనం ఇక్కడ నుండి తవ్వుకు రావాలా. తవ్వుకొని వస్తే దుంప ఎక్కడ ఉందో మనకు దొరుకుతుంది. జగలకి రామన్నా కగడతే మన పంట అయిపోయింది.
ఫ్రెండ్స్, గుణపం తేవచ్చు కదా అని డౌట్ రావచ్చు. గుణపం ఎందుకు తేలేదంటే మా పూర్వీకులు అడవిలోకి వెళ్ళిన తర్వాత అప్పుడు గుణపాలు ఉండేవి కాదనమాట.
కర్రల పనిముట్లు
ఇలాగే కర్రలతోనే పనిముట్లు వాడుకొని తవ్వుకునేవాళ్ళు, ఇలాగే తవ్వుకునేవాళ్ళు మా పూర్వీకులు. పొడిసావా?
ఇక్కడ ఉంది.
దొరికిందా? ఇక్కడ ఉంది బా.
కింద ఇంకా ఇటు ఇటు తవ్వాల.
ఏది? ఇటు ఎక్కడ ఉంటుంది రాయి ఉంటే?
ఇటు ఉంటుంది బావా.
ఇటు ఉండదు బావ, చూడు కదా, ఇక్కడ దిగుతుంది, ఇంకా లోపల దిగుతుంది.
ఈ రాయి కిందనే వెళ్ళిపోవచ్చు.
చెట్టు లోపలికి వెళ్ళిపోయిందంటే ఇంకా తీయలేవు.
ఇలా మట్టి దగ్గర ఉంటుంది, మంచి బలమై ఉంటుంది.
బావా ఇది తీయలేమా బావా? ఆకులు చూడు బావా, ఆకులు అక్కడ ఉన్నాయా లేవా?
అడ్డాకులు తీసుకుందామా?
మరి ఆ డక్కులు తీయాలి మరి, ఉన్నాయి కదా అక్కడ
ఆ కిందనైతే కర్రలు బోల్డ్ ఉన్నాయి, ఇక్కడ కర్రలు దొరకట్లేదు అబ్బా. ఇగో చీమలు, చీమలు ఒకటి బుర్రపాడు, చీమలతో తలనొప్పి అయిపోతుంది.
బా. తెస్తున్నావా మరి? అక్కడ వెళ్ళాలి బా.
ఇగో కర్రలు ఇవే దొరుకుతున్నాయి ఇక్కడ. కొంచెం ముందుకెళ్తే మనం వచ్చిన ప్లేస్లో
ఇవి ఇంకా సరిపోవు బా మనకి, సరిపోవు, ఇంకా ఉండాలి కదా బా మనకి.
కర్రలు సరిపోతాయేమో. జారుతుంది చూడు, చెయ్యి ఎలా జారుతుంది.
ఓకే
ఉండు కొంచెం వాటర్. ఓకే ఇది ఉంది.
చాలే బా,
ఓకే
అక్కడ పెట్టు. ఇదిగో
ఆకు పెట్టు.
తీయు.
ఓకే
ఇది ఉండని, ఇది వాటర్ ఇద్దాం. ఇది
ఉండు, కడుగుదాం. జస్ట్ కడగొద్దా? కడగకుండా ఎలా బావ నువ్వు కడిగేవా?
కడగేసి ఉన్నాంలే బా.
మరి చెప్పాలి కదా. వాటర్
బా జాగ్రత్త, ఆకు పట్టుకో బా,
ఆకు పట్టుకో. ఆ అగ్గి అయితే బాగానే మంట వస్తుందిలే, ఇబ్బంది ఎట్లేదు కానీ.
జాగ్రత్త బా.
అలాగే ఓకే ఎత్తి ఇప్పుడు పోయింది.
ఓకే పెట్టు బా.
అలా కూదకు. ఓకే జాగ్రత్త పట్టుకో, కాలిపోతా చూడు.
లే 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 లే, సరిగ్గా పెట్టాలి.
పెడదాం పెడదాం.
సరిపోద్దా? కొంచెం డౌన్, అప్ అండ్ డౌన్ ఉంది.
చూడండి, అప్ అండ్ డౌన్ ఉంది.
అటు పట్టు పట్టు పట్టు. అగ్గి ఒకటి ఇబ్బంది పెట్టేస్తుంది. మూతేసేద్దామా?
సరిపోతుందా?
సరిపోద్ది. కా జగలే, మీరు అప్పుడు తేనె తీయడానికి వస్తున్నామంటారు కదా, అప్పుడు ఎక్కడికి తీసేవాళ్ళు? ఈ కొండలోనా?
ఈ కొండలు ఉన్నాయి.
ఈ రాయి దగ్గర?
ఇక్కడే తమ్ముడు, ఇదిగో అంటే పెంచులు పెంచులు ఉన్నాయా, ఆ పైకి ఆ పైకి తర్వాత అవతల పక్క ఇలాగ ఉంటే, అంటే పైకి ఉన్న తేనెలు అయితే కట్ చేయడానికి అవ్వదు కానీ తాడుతో దిగవచ్చు. కానీ మేము ఎప్పుడు అలా చేయలేదు. కింద నుంచి ఎంతవరకు వెళ్ళి మనము ఎంతవరకు మనకు అందుబాటులో ఉన్నాయో అవే మాత్రం కోసి దిగుతాం. కానీ వేరే వాళ్ళు అయితే పైనుంచి తాడు కట్టి అది పై పైకి ఉన్నాయా ఒడ్డులు, ఆ ఒడ్డుల్లో నుంచి తీస్తారన్నమాట.
అవునవును,
మేము ఇలాగ వెళ్తాం, ఇదిగో ఇలాగ ఇలాగ వెళ్ళి ముగ్గురు ఎక్కితే చాలు, ఇద్దరు బొద్దులు తీసుకెళ్తారు, ఒకడు బకెట్ ఇలా తీసుకెళ్ళి కాల్చి ఇలా దిగి మళ్ళీ ఇలాగెళ్ళి ఇలా దారి ఉంది, ఇలాగా కింద నుంచి దారి ఉంది, పైనుంచి మరి దారి ఉంది అక్కడ, అది ఆ పెంచుకెళ్ళడానికి.
ఇలా ఎక్కుతారా?
అక్కడ ఒక 2-3 ఉంటాయి, అవి కాల్చేసి అలాగెళ్ళి అలాగే మరి పైకి వెళ్ళినా మరి వేస్ట్.
అలాగెళ్ళి పైకి వస్తారా?
పైవి ఉంది, అలాగే ఉంది, అలాగే అలా తిరిగి వెళ్ళవచ్చు అలాగా.
కాదు, పైకి వెళ్ళడానికి దారి ఉందా లేదా మరి? అలా తిరిగి వెళ్ళాలి అటు నుండి.
అదన్నమాట. అది ఇప్పుడు అలాగే ఉంది. ఇంకొక 6-7 గంటలు పోతే ఇక్కడ గాలి వస్తది.
అంత గాలియా?
అంత గాలి ఉంటది.
నైట్ 7 గంటలకి ఎక్కైపోయింది.
పర్లేదు తమ్ముడు, అలాగే ఉన్నాయి.
ఉడికిందంటావా?
తీయకు.
దించు, ఉడికినాయి, నీట్గా ఉడికినాయి.
ఓకే, ఇప్పుడు అగ్గిపెట్టే.
ఓకే,
ఇది పట్టుకుందా ఇది ప్లేటు?
వద్దులేనే, ఇక్కడ పోసే జగలే, ఇక్కడ పోసే, దీని మీద పోయి, దాని మీద పోసే. ఓ మాడిపోయింది అడుగునివి.
హైలైట్గా ఉంది,
వేడి వేడి దిగుతుంటాయి, కమ్మగా ఉంది, నోరు ఊరిపోతుంది. నీకు తినాలి, తీపిగా ఉంది కా, లైట్గా లైట్గా తీపి తగులుతుంది నోట్ల.
బాగుంది,
బాగా టేస్ట్ బాగా.
అన్నీ హైలైట్గా ఉంది,
నేనైతే ఉడకదేమో అనుకున్నాను, ఇంత తక్కువ టైంలో చాలా ఫాస్ట్ ఉడికింది, బాగుంది.
బాగుంది.
సాల్ట్ కూడా కరెక్ట్ సరిపోయింది.
సరిపోయింది సాల్ట్ కూడా.
వేడిగా ఉంది.
వేడి వేడి తినాలనా? చల్లారితే కొంచెం బాగుండదు, టేస్ట్ మారిపోద్ది. ఇప్పుడు తినాలా.
బాగానే ఉందిలే. హైలైట్ ఉంది. ఈ క్లైమేట్ కి చల్లదనానికి చలి చలిగా ఉంది, వేడి వేడిది తినడానికి బాగుంది.
ఇటు వేడి వేడిగా ఉంది. ఇలాగే తినాలన్నయ్య.
బాగా టేస్ట్గా ఉందిలే, బాగుంది.
సూపర్గా ఉంది.
చలి ఎటో ఎటో అయిపోతుంది తింటుంటే.
తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది.
వేడి వేడి తింటుంటే చలి ఎటో ఎటో వెళ్ళిపోతుంది.
టేస్ట్ అయితే అదిరిపోయింది. అదే టేస్ట్ బాగుందా?
బాగుంది, బాగుంది.
అదిరిందా? ఓకే ఓకే, ఎప్పుడు
మరి కొంతమంది వాటర్ పట్టు ఉంటది ఉడకదు అంటున్నారు, బాగానే ఉడికింది కదా.
వర్షం వల్ల కొంతమంది ఉడకదంటున్నారు తవ్వితే.
బాగానే ఉడికింది.
కానీ నేను కూడా అనుకున్నాను, కానీ ఇప్పుడు వచ్చేసరికి తవ్వేసి ఇప్పుడు ఉడకబెట్టి తినేసరికి టేస్ట్ బాగానే ఉంది, బాగానే ఉడికినాయి, బాగానే ఉంది.
బాగానే ఉడికింది. బాగానే ఉందిలే,
నాకైతే మాట్లాడాలని లేదు, తినడం అనిపిస్తుంది. ఏకం తినాలనిపిస్తుందా? టేస్ట్ బాగుందా?
బాగుంది.
బాగుంది,
వేడి వేడిగా ఉంది, సూపర్గా ఉంది.
చాలా బాగుంది.
టేస్ట్ అయితే అదిరిపోయిందబ్బా.
వెళ్దామన్నా ఇక్కడ తిని తిని <laughs> కూర్చుని ఉండి బుద్ధేస్తుంది నాకైతే.
టేస్ట్ ఉంది కదా, అందుకే నాకు తినాలనిపిస్తుంది.
చాలా టేస్ట్ ఉంది.
అందుకే నేను మాట్లాడట్లే ఎక్కువగా.
ఈ ప్రదేశం
అయ్యో.
తినాలని చూస్తున్నాడు.
కూడా చాలా చాలా చక్కగా ఉంది, చల్లగా ఉంది.
ఇంకా
తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది, అందుకే తింటున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా?
Okay, see you, bye bye.
Okay, bye, Tata.
Bye.